విజయ ట్విన్స్ ఛానల్కి స్వాగతం. ఈ రోజు వచ్చేసి నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన దగ్గర నుండి నేను ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా, ఏంటంటే ఆడపిల్లలకి సొంత ఇల్లు లేదు తెలుసా, ఉంటే నాన్న ఇల్లు ఉంటుంది, లేకపోతే హస్బెండ్ ఇల్లు ఉంటుంది అని చెప్పి కడలి గారు అంటే దాన్ని బాగా వైరల్ చేసేసారు. అయితే అది విన్నప్పుడు మీకైతే ఏమనిపించింది? నాకైతే దీని గురించి కొంచెం మాట్లాడాలి అనిపించింది. నాకు తెలిసిన సిచ్యువేషన్స్, నేను చూసిన సిచ్యువేషన్స్ ఇవి దీనికి బాగా సింక్ అవుతుంది. నాకు తెలిసింది ఏదో కొంచెం చెప్పాలి అని అనుకుంటున్నాను. అయితే సిటీస్లో ఫ్యామిలీస్ కానీ, సిటీస్లో ఉండే మగవాళ్ళు కానీ, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎలా ఉంటారో ఆడవాళ్ళతో నాకు తెలియదు, కానీ ఇక్కడ నేను చూసినంత వరకు పల్లెటూరులో మాత్రం మగవాళ్ళు కానీ, అత్తగారింట్లో వాళ్ళు కానీ ఏ చిన్న తప్పు చేసినా, తప్పు కాదు కదా, ఇంట్లో పనులు సరిగా చేయకపోయినా కూడా ఆడవాళ్ళని చీటికి మాటికి అనే మాట, మీ పుట్టింటికి వెళ్ళు, ఇలా అయితే ఇక్కడ కుదరదు, మీ ఇంట్లో కుదురుతుందేమో, లేకపోతే ఏదన్నా చీరలు అలాంటివి అడిగినప్పుడు మీ పుట్టింటికి వెళ్ళి తెచ్చుకో అనని చాలా రెగ్యులర్గా నేను చాలా సార్లు విన్నాను. నా ముందే అనడం కూడా. అది ఆడవాళ్ళకి ఎంతగా అలవాటు అయిపోయి ఉంటుందంటే, అది ఎన్నిసార్లు అంటారంటే చీటికి మాటికి అది పెద్ద ఎక్కువ సార్లు విని విని అది పెద్ద తప్పుగా కూడా అనిపించదు, అది అలవాటు అయిపోయి ఉంటది విని విని. అలాగని అందరూ అలాగే ఉంటారు అని కాదు, నేను అందరు మగవాళ్ళు అలాగే ఉంటారని చెప్పట్లేదు. కానీ పల్లెటూరులో మాత్రం ఇప్పటికీ 70% మీరు ఎవరినైనా కనుక్కున్నా కూడా, ఒక 10 మంది ఆడవాళ్ళని కనుక్కుంటే 10 మందిలో 7గురు చెప్తారు, అవును మా వాళ్ళు ఇలాగే అంటారు అని ఖచ్చితంగా చెప్తారు. కాకపోతే ఇది ఆవిడ అన్న మాటల్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే ఆవిడ వివరించి చెప్పలేదు, జస్ట్ నార్మల్గా స్టేట్మెంట్ లాగా చెప్పడం వల్ల అలాగా ట్రోల్ చేస్తున్నారు. కానీ దాన్ని డీప్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటే ఇంత ట్రోలింగ్ జరిగేదే కాదు అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి మామూలుగా సరే అది వాళ్ళ ఇల్లు కాదు, పుట్టిల్లు మీ ఇల్లే కదా అని అనుకుంటారేమో. నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు, నా ఫ్రెండ్ ఒకరు, ఇంకొక మా సిస్టర్ ఒకరు, వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవ అయ్యి పుట్టింటికి వెళ్తే ఫస్ట్ 4 రోజులు బాగానే ఉన్నారు. తర్వాత ఇంకా నీ వల్ల ఏంటి మీ అమ్మాయి ఇక్కడికి వచ్చింది ఉంటుంది అని చెప్పి అందరూ అడుగుతున్నారని చెప్పి అమ్మా నాన్నలకి నామోషిగా ఉండి వాళ్ళని చీటికి మాటికి తిట్టడం, ఎప్పుడెప్పుడు అత్తగారింటికి వెళ్ళిద్దా అని అనుకోవడము, లేకపోతే ఏం పని చేసినా కూడా పుట్టింట్లో అమ్మా నాన్న సొంత అమ్మా నాన్నే ఏదో ఒక మాటలతోటి బాధ పెట్టడం, ఇలాగా జరిగింది. నేను నాతోనే షేర్ చేసుకుంది నా ఫ్రెండ్ అయితే, ఇలా జరిగింది, మా హస్బెండ్కి నాకు ప్రాబ్లం ఉందని చెప్పి ఇక్కడికి వస్తే వీళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అని చూస్తున్నారు, నేను ఇంకెవరికి చెప్పుకోవాలి అని చెప్పి వాళ్ళ హస్బెండ్తో ప్రాబ్లం ఉన్నా సరే మళ్ళీ ఇష్టం లేకపోయినా సరే వెళ్ళిపోయింది వాళ్ళ హస్బెండ్ దగ్గరికి. ఇక్కడ ఉండి పుట్టింట్లో ఉండి మాటలు పడే కంటే కూడా అక్కడ ఉండడమే బెటర్, నాలుగు గోడల మధ్యలో ఎవరికి తెలియకుండా అని చెప్పి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. మా ఫ్రెండే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు అలాగే బయటికి చెప్పుకోలేక, అటు పుట్టింటికి వెళ్ళలేక, ఇటు అత్తగారింట్లో ఉండలేక ఉండేవాళ్ళు ఆడవాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాగని ఆడపిల్లలకంటూ సొంత ఇల్లు ఉండాలి అని నేను చెప్పట్లేదు. పరిస్థితుల వల్ల ఆవిడ ఈ పరిస్థితుల గురించి చెప్పారు, కానీ ఆవిడ ఆడపిల్లలకి సొంత ఇల్లు ఉండాలి ప్రతి ఒక్కరికి అన్నట్టు కాదు, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి మన భారతదేశంలో అని అన్నట్టు చెప్పారు అంతే. అలాగని అందరూ ఇలాంటి వాళ్ళే ఉన్నారా అని కాదు, 50-50 ఉన్నారు. మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. ఆవిడ చెప్పింది చెడ్డ వాళ్ళ గురించి మాత్రమే చెప్పారు, ఇలా ఇలా ఉన్నారు అని చెప్పి. ఇవి ట్రోల్ చేసింది, ఇట్లా చేసింది ఎవరంటే ఇలాంటి పరిస్థితులు అసలు తెలియని వాళ్ళు ట్రోల్ చేసుంటారు అని నేను అనుకుంటున్నాను. కనీసం ఇట్లా ఫ్యామిలీస్, కొన్ని ఫ్యామిలీస్ ఇలా ఉంటాయి. అంతెందుకు, నేను మొదట్లో ఒక చిన్న షార్ట్లో చెప్పాను, ఆడవాళ్ళకి సంపాదన లేకపోతే అసలు విలువ ఉండదు అని చెప్పి. దాంట్లో ఎంతమంది కామెంట్స్ చేశారో, అవునక్క అవునక్క, మా ఇంట్లో పరిస్థితి ఇదే, మా ఇంట్లో పరిస్థితి ఇదే, ఏది కొనుక్కోవాలన్నా కూడా మేము వాళ్ళని అడగాల్సి వస్తుంది, లేదా ఏ చిన్న పని చేస్తామంటే ఒప్పుకోరు, లేదా చేయకుండా ఉంటేనేమో ఖాళీగా ఉంటేనేమో ఖాళీగా ఉంటుంది అని అంటారు అని చెప్పి ఎంతమంది ఎన్ని ప్రాబ్లమ్స్ చెప్పారో నాకైతే. కొంతమంది ఉంటారు ఏంటంటే సంపాదన లేకుండా ఇంట్లో ఉందనుకోండి, ఏం సంపాదించట్లేదు తిని కూర్చుంటుంది అని అంటారు. లేదా ఏదన్నా పని చేస్తుంది అని అనుకోండి, పిల్లల్ని వదిలేసి ఇంట్లో చూసుకోవట్లేదు, అది చూసుకోవట్లేదు, ఏంటంటే మళ్ళీ బయట పని చేసి వచ్చి మళ్ళీ ఇంట్లో పని కూడా మొత్తం చూసుకోవాలి అన్నట్టు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. లేదా అక్కడికి సంపాదిస్తునేసరికి ఎవరిని లెక్క చేయట్లేదు అది ఇదని అన్ని వాళ్ళే అంటారు. ఒకే ఫ్యామిలీలో ఇన్ని రకాలుగా మాటలు అంటూ ఉంటారు. ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మందే ఉన్నారు. అలాగా అత్తగారింట్లో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారా లేదా అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎంతమంది మగవాళ్ళు ఏ చిన్న గొడవైనా కూడా, లేకపోతే అత్తగారు కానీ అత్తగారు మామగారు కానీ ఏదైనా గొడవైనప్పుడు మీ పుట్టింటికి వెళ్ళిపో, మీ పుట్టింట్లో నుండి తెచ్చుకో అని ఇలాంటి మాటలు అనే వాళ్ళు పడేవాళ్ళు, మాటలు పడేవాళ్ళు ఎవరైనా ఉన్నారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే తెలియాలి కదా ఎంత ఇబ్బందులు పడుతున్నారు ఆడవాళ్ళు అనేది కూడా. అలాగే ఇంకొంతమంది ఉంటారు ఆడవాళ్ళు, కొన్ని ఇళ్లల్లో ఆడవాళ్ళు ఏం అడిగితే అది తెచ్చివ్వడము, వాళ్ళు ఏది చెప్తే అది జరగడము అని అలాంటి ఫ్యామిలీస్ కూడా ఉంటాయి. ఆడవాళ్ళకి చాలా వాల్యూ ఇస్తూ ఆడవాళ్ళు మగవాళ్ళని టార్చర్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. అలాగని ఆడవాళ్ళు ఇబ్బందులు పెట్టట్లేదని కాదు నేను చెప్పేది, ఆడవాళ్ళు కూడా మగవాళ్ళని టార్చర్ పెట్టే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళని కూడా చూస్తున్నాను. అలాగని వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారని కాదు, 50-50% ఉన్నారు నాకు తెలిసినంత వరకు. ఆడవాళ్ళు మగవాళ్ళని కానీ అత్తగారింట్లో అత్తగారిని కానీ ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పుడేదో రీల్స్లో భార్యలు అందరూ భర్తల్ని ఇబ్బందులు పెడుతున్నారు, టార్చర్ పెడుతున్నారు అని కామెడీగా, లేకపోతే లవర్స్ బాయ్ ఫ్రెండ్స్ని టార్చర్ పెడుతున్నారు అని కామెడీగా చూపిస్తున్నారే తప్ప రియాలిటీలో అది చాలా తక్కువ జరుగుతుంది. మా ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టే మగవాళ్ళు 70% ఉంటే మగవాళ్ళని ఇబ్బంది పెట్టే ఆడవాళ్ళు 30% వరకే ఉంటారు అని నేను అనుకుంటున్నాను, నేను చూసినంత వరకు.
మీకు తెలిసిన అంత వరకు ఎంతమంది ఉంటారు అనేది కామెంట్ చేసి చెప్పండి. అంతెందుకు, నేను ఇప్పటికీ చూస్తున్నాను, ఆడపిల్లలకి మగపిల్లలకి ప్రతి దాంట్లో తేడా చూపించడము, లేకపోతే పిల్లలు ఇద్దరు అమ్మాయిలే అయితే గనక అబ్బాయిని కనండి అబ్బాయిని కనండి అనే పరిస్థితులు నేను ఇప్పటికీ చూస్తూనే ఉన్నాను. ఇప్పటికీ చాలా మంది అనుకుంటుంటారు, ఏముంది ఆడపిల్లకి పెళ్లి చేస్తే సరిపోయిద్ది, అబ్బాయిని మాత్రం బాగా చదివించాలి, మంచి జాబ్ రావాలి, లేకపోతే అబ్బాయికి ఆస్తులు కూడబెట్టాలి, అమ్మాయికి అలా కాదు ఎంతో కొంత ఇచ్చి ఇచ్చి పంపించేస్తే బాధ్యత అయిపోయిద్ది అని అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే మొత్తం ఆడపిల్లలకి దోచిపెట్టి అబ్బాయిలకి ఏం లేకపోయినా పర్లేదు కొడుకులకి అని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువ పర్సంటేజ్ మాత్రం అమ్మాయిల్ని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు, అమ్మాయిలకి ఏముందిలే పెళ్లి చేసేస్తే అయిపోయిద్ది అలా అని అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. లేకపోతే నువ్వు నీకేం కావాలి, నువ్వు చదువుకుంటావా లేకపోతే ఏం చేస్తావు అనని వాళ్ళని వాళ్ళ డెసిషన్ ఏంటి అని అడిగే తల్లిదండ్రులు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇది జస్ట్ నేను చూసిన పరిస్థితులను బట్టి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, నాకు అనిపించింది మాత్రమే చెప్తున్నాను. ఎవరికైనా నేను తప్పుగా మాట్లాడాను, నేను కరెక్ట్ కాదు అని అనిపిస్తే సారీ అండి. నేను అనుకోవడం మోస్ట్లీ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్లో అలాగా ఆడపిల్లల్ని మగపిల్లల్ని తక్కువ చేసి మాట్లాడడం ఉండదేమో అని నేను అనుకుంటున్నాను, నేను చూసిన పరిస్థితులను బట్టి, నేను పెరిగిన వాతావరణాన్ని బట్టి. అలాగే కడలి గారు చెప్పారు కదా మాకు సొంత ఇల్లు లేదు అనేది, దాని గురించి కూడా కొంతమంది చెప్పారు. ఏంటంటే లేనిపోని ఇవన్నీ మైండ్లో ఇలాంటి చెత్త అంతా క్రియేట్ చేస్తున్నారు ఈ మాటల వల్ల అని కొంతమంది మాట్లాడారు. దీని గురించి మీకేమనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.